అనగనగా పవనపురి అనే ఊరిలో హరిదాసు అని ఒక వ్యాపారి ఉండేవాడు. హరిదాసు చాలా ధనవంతుడు. ఇంట్లో ఒక ట్రంక్ నిండా బంగారమే ఉండేది. కానీ ఎంత డబ్బుందో అంత పిసినారి. ఎంత అవసరమని చెప్పు, ఒక్క రూపాయి బయటికి తీసేవాడు కాదు. చివరికి తన ఇంట్లో తినడం మీద కూడా ఎక్కువ డబ్బు పెట్టనిచ్చేవాడు కాదు. హరిదాసు వాళ్ళ భార్య, కూతురు ముగ్గురు కలిసి ఉంటారు. ఒకరోజు హరిదాసు భార్య, ఏమండి, అమ్మాయికి పెళ్ళిఈడు వచ్చింది, మంచి మంచి సంబంధాలు వస్తున్నాయి, ఒక మంచి సంబంధం చూసి అమ్మాయికి ఘనంగా పెళ్లి చేద్దామండి. ఘనంగా ఎందుకు, ఖర్చు దండగా అంటాడు హరిదాసు. ఈ మాటలు విన్న భార్యకి కోపం వస్తుంది. ఇంత సంపాదించి ఏం లాభం, కూతురి పెళ్ళి కూడా చేయలేకపోతే, డబ్బులన్నీ దాచుకుని ఏం చేసుకుంటామండి అని అనగా, ఈ మాటలన్నీ వింటున్న కూతురు మా నాన్న ఎప్పటికి మారుతాడో ఏమో అని అనుకుంటుంది. అప్పుడు వెంటనే హరిదాసు, సరేలే మీ ఇష్టాన్ని నేనెందుకు కాదనాలి, బయటికి వెళ్ళి ఇంకొన్ని డబ్బులు సంపాదించుకొని వస్తా అని అంటాడు. అది విన్న వెంటనే కూతురు నాన్న కోసం మంచి మంచి వంటకాలు చేద్దామని లోపలికి వెళ్తుంది. నాన్న కోసం దారిలో తినడానికి మంచి మంచి వంటలు తయారు చేస్తున్న కూతురు అవన్నీ తీసి ఒక సంచిలో పెట్టి దాన్ని వాళ్ళ నాన్నకి ఇస్తుంది. ఇలా చెప్తుంది, నాన్న నీకు బయట తినడానికని వంటలు చేశాను. అలా కూతురు ఇచ్చిన బ్యాగ్ తీసుకొని డబ్బు సంపాదించడానికి బయటికి వెళ్తాడు హరిదాసు. చిన్నగా నడుచుకుంటూ నడుచుకుంటూ ఊరు కూడా దాటేస్తాడు. వెళ్ళగా వెళ్ళగా మొత్తం ఎడారి లాంటి ప్రాంతం ఉంటుంది. ఎంత దూరం నడిచినా ఒక్క చెట్టు కనపడదు. కొంత దూరం నడిచాక దూరంగా హరిదాస్కి ఒక చెట్టు కనిపిస్తుంది. అమ్మయ్య, చాలా దాహం వేస్తుంది, ఇంకా ఆకలి కూడా, కాసేపు ఇక్కడ కూర్చుని తిందాం అని బాక్స్ ఓపెన్ చేసిన హరిదాసు ముందుగా నీళ్లు తాగుతాడు. ఆ నీళ్లు మొత్తం తియ్యగా ఉంటాయి. చీచీ, మొత్తం వృధా చేస్తున్నారు అనుకుంటూ అన్నమైనా తిందాం అని బాక్స్ ఓపెన్ చేస్తాడు. ఆ బాక్స్ నిండా నేతితో వేయించిన గారెలు, ఇంకా పరమాన్నం. అన్ని డబ్బులన్నీ వృధా చేస్తున్నారు, ఒక్కరోజు లేకపోయేసరికి వీళ్ళు ఇలా చేస్తారా అని కోపం వచ్చిన హరిదాసు ఆ బాటిల్ తీసి విసిరేస్తాడు. ఆ బాటిల్ వెళ్ళి ఒక రాయి మీద పడింది.
నీళ్లు రాయి మీద పడిన వెంటనే అది ఒక దేవకన్యలా మారిపోతుంది. అప్పుడు హరిదాసు ఆశ్చర్యంతో నీవు ఎవరు అని అడుగుతారు. అప్పుడు ఆ దేవకన్య, నేను ఒక శాపగ్రస్తురాలిని, శాపం వల్ల రాయిగా మారాను. ఇవాళ నువ్వు దయచూసి నా మీద తీయటి నీళ్లు చల్లడం వల్ల నా శాపం విముక్తి అయ్యి నేను వెంటనే మనిషి రూపం దాల్చాను అని హరిదాసుకు ధన్యవాదాలు చెప్తుంది. అప్పుడు హరిదాసు సరేలే నన్ను వదిలే అని అంటాడు. అప్పుడు ఆ దేవత, లేదు, నీకు ఏదైనా ఒక వరం ఇస్తే గానీ నా శాపం పూర్తిగా పోదు అని అంటుంది. ఇప్పటికిప్పుడు వరం అంటే నేను చెప్పలేను, కానీ నువ్వు నాతో పాటు మా ఇంటికి రా, నా కూతురు ఏదో ఒక మంచి వరం కోరుకుంటుంది అని అక్కడి నుంచి ఆ దేవకన్యని తన ఇంటికి తీసుకెళ్తాడు హరిదాసు. ఇంటికి తీసుకెళ్ళిన వెంటనే అక్కడ హరిదాసు భార్య ఆ దేవకన్యని చూసి నీవు ఎవరు అని అడుగుతుంది. అప్పుడు హరిదాసు తనకి జరిగిన విషయం అంతా చెప్తాడు. అప్పుడు వెంటనే వాళ్ళ భార్య, అవునా, అయితే మనకు చాలా డబ్బులు ఇంకా నగలు కావాలని అడగండి అని అంటుంది. అప్పుడు హరిదాసు, అన్ని డబ్బులు ముందే వస్తే నాకు డబ్బు సంపాదనలో వచ్చే ఆనందం ఎటుపోవాలి అని అంటాడు. నా కూతుర్నే అడగాలి ఏం కావాలో అనుకుంటూ కూతురి దగ్గరికి వెళ్ళిన హరిదాసు, అమ్మ ఇది జరిగింది, నీకు ఏ వరం కావాలి చెప్పు అని అడుగుతాడు. అప్పుడు కూతురు, నాన్న నీ డబ్బుకు నువ్వే యజమాని కావాలని కోరుకో అని అడగగా హరిదాసు వెంటనే వెళ్ళి దేవకన్యకి, నా కూతురు అడిగిన ప్రకారంగా నా డబ్బుకి నన్నే యజమాని చెయ్యి అని అంటాడు. అప్పుడు దేవకన్య తదాస్తు అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అదేంటో విచిత్రంగా ఆ సంఘటన తర్వాత హరిదాసు ప్రవర్తనలో చాలా మార్పు వచ్చింది. ఊర్లో ఎవరైనా ఏమైనా అడిగినా, ఇంటికి వచ్చి ఏదైనా సహాయం కావాలని అడిగినా హరిదాసు మరో క్షణం ఆలోచించకుండా సహాయం చేసేవాడు. ఎవరికి ఏం కావాలన్నా ఇచ్చేవాడు. తన కూతురు, భార్య చాలా సంతోషించారు హరిదాసుని చూసి. ఈ కథ వల్ల మనం తెలుసుకున్న నీతి ఏంటంటే, మన డబ్బులకి ఎప్పుడైనా మన యజమానులం కావాలి, కానీ దానికే బానిసలా మారకూడదు. డబ్బు ఉండడం గొప్ప విషయం కాదు, దాన్ని మంచికి అవసరమైనప్పుడు వాడడమే అసలైన గొప్పతనం. నా కథ నచ్చి ఉంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.